హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూడండి, తీగ బీన్స్ గుత్తులు గుత్తులుగా ఎట్లా కాసిందో. తీగ బీన్స్ కూడా ఈజీగా వచ్చే పంటే అని చెప్పుకోవాలి. నేను ఇది పెట్టుకొని 45 రోజులు అవుతుంది. 45 రోజులకు ఫస్ట్ హార్వెస్ట్ అనమాట ఇది. అలాగే ఇక్కడ కూడా ఒక తీగ ఉంది. ఆ తీగ కూడా గుత్తులు గుత్తులుగా కాసినాయి అనమాట మన తీగ బీన్స్. ఎక్కడ చూడు బీన్సే ఉన్నాయి. ఇప్పుడు ఈ గుత్తుల్లాంటి బీన్స్ మొత్తం తెంపుకుందాం. నాకు తెలిసి ఈ బీన్స్ పంట ఏ రోగం లేని పంట. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి చలికాలంలో ఏదైనా తీగజాతి మొక్కలు పెట్టాలంటే బూడిది రోగం వస్తుంది. కానీ ఈ బీన్స్కు ఏ రోగం అనేదే లేదు చూడండి. ఆకు కూడా గ్రీన్గా ఎంత మంచిగా ఉందో చూడండి. బీరా, సొర, టమాటా, మిర్చి అలాంటి మొక్కలకు ఈ చలికాలంలో బూడిది రోగం వస్తుంది. కానీ ఈ బీన్స్కు మాత్రం బూడిది రోగం లేదు. అలాగే గుత్తులు గుత్తులుగా కాయలు మీరు చూడొచ్చు ఎట్లా ఉన్నాయో. అయితే నేను బుషి బీన్స్ అని పెట్టుకున్నా కదా, ఇక్కడ ఇలా పెట్టుకున్నందుకు పందిరి వేసుకోవాల్సి వచ్చింది. కూలర్ ట్రేలో పెట్టుకున్నా. ఇగో కనిపిస్తుందా కూలర్ ట్రే? కూలర్ ట్రేలో ఆరేడు మొక్కలు పెట్టుకున్నా. ఇక చక్కగా పంట వచ్చింది చూడండి. అయితే మనం విత్తనం పెట్టేటప్పుడు ఏం చేయాలంటే మట్టిని బాగా ఎండకేసి ఒక 15 రోజులు ఎండనీయాలి పాత మట్టిని. మళ్ళీ మన దగ్గర ఉన్న ఏ ఎరువులు అయినా సరే, వర్మి కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఆ మట్టిలో కలుపుకొని ఇంకా విత్తనం పెట్టుకోవాలి. నేను అదే విధంగా ఈ బీన్స్ విత్తనం పెట్టుకున్నా. ఇక్కడ కూడా చూడండి, గుత్తులు గుత్తులు, ఒకే గుత్తి చూడండి, ఒకే గుత్తికి పిడికడు కాయ. మార్కెట్లో బీన్స్ రేట్ ఎట్లుంటుందో మీకు తెలిసిందే కదా. అన్ని కూరగాయల కంటే బీన్స్ రేట్ ఎక్కువ ఉంటుంది. కానీ మనం ఈజీగా పండించుకునే పంట ఈ బీన్స్ పంట. చెప్తున్నా కదా, నా అనుభవపూర్వకంగా తెలుసుకున్నా. ఏ పంట ఎలా వస్తుంది అనేది మనం తెలుసుకొని పండించుకుంటేనే మనకు ఇలా హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూస్తురు కదా, బుట్టల కొద్ది వస్తుంది మన బీన్స్ అయితే. 45 రోజుల పంటే చూడండి ఇది. ఇక్కడ చూడండి, బుట్ట నిండా బీన్స్ వచ్చింది, అంటే కేజీ బీన్స్ వచ్చింది. ఇలా తోటలో ఈజీగా పండించుకునే పంట మన బీన్స్ పంట. మీరు కూడా ఇలాంటి పంటలు వేసుకొని పండించుకోండి. మరి ఈ రోజు అయితే నేనైతే బుట్టెడు బీన్స్ తెంపుకున్నా కదా, మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.